ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
సాధారణంగా చాలా మందిలో ఏదైనా తినేటప్పుడు, ముఖ్యంగా ఫుడ్ తినేటప్పుడు, అంటే లంచ్ చేసేటప్పుడు కానీ లేదంటే డిన్నర్ చేసేటప్పుడు కానీ చెమటలు వస్తూ ఉంటాయి. దానికి రకరకాల రీజన్స్ ఉండొచ్చు. బట్ ఆ చెమట కనుక పదే పదే అలాగే వస్తుందంటే డేంజర్ బెల్స్ మోగినట్టేనంటున్నారు. ఇదే విషయంలో మనకి క్లారిటీ ఇవ్వడానికి dr ashish reddy గారు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి డాక్టర్ గారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, చాలా సందర్భాల్లో చూస్తుంటాము, వేడి వేడి ఫుడ్ తిన్నప్పుడు మనకి స్వెట్టింగ్ వచ్చేస్తుంటుంది. లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా హర్రీ బర్రీగా తింటాం చూడండి, అప్పుడు కూడా మనకి స్వెట్టింగ్ వస్తూ ఉంటుంది.
అవునండి. అవును.
బట్ రెగ్యులర్గా స్వెట్టింగ్ వస్తూ ఉంటే, ఫుడ్ తినేటప్పుడే స్వెట్టింగ్ వస్తూ ఉంటే మాత్రం అది డేంజర్ అంటున్నారు.
అవునండి. హ్మ్.
నిజమేనా? ఎందుకు డేంజర్? ఎలా డేంజర్?
అంటే సీరియస్‌లీ టెల్లింగ్ అండి. అసలు డేంజర్ అనే ప్రసక్తే లేదు. జస్ట్ it's metabolism. అంటే కొంతమందిలో ఫుడ్ డైజెస్ట్ చేయడానికి కొన్నిసార్లు మెటబాలిజం చాలా యాక్టివ్ హై హైపర్ యాక్టివ్ స్టేజ్‌లోకెళ్తుంది.
ఓకే.
ఆహ్, కొందరు నార్మల్‌గా కొందరిలో తింటుంటే ఎటువంటి చెమటలు రావు. ఎవరిలో అయితే హైపర్ మెటబాలిజం ఉందో, ఫాస్ట్‌గా డైజెషన్ కెపాసిటీ ఉందో వాళ్ళలో ఈ ఇలా చెమటలు రావడం very very common. And one percent కూడా నాకు తెలిసి ఇంత సైంటిఫికల్‌గా కూడా ఎక్కడ కూడా ఆ చెమటలు రావడం వల్ల డేంజర్ బెల్స్ అనేదైతే కరెక్ట్ కాదు. ఫర్ sure hundred percent.
ఏమో బయట బాగా ట్రెండ్ అవుతుంది Doctor గారు <laughs> అది. మీకు ఆహారం తీసుకునేటప్పుడు చెమటలు వచ్చాయంటే మాత్రం మీరు డేంజర్లో ఉన్నట్టే అని చెప్పేసి.
No, no way అండి. అబ్సల్యూట్‌లీ.
ఎందుకు డేంజర్ అనేది నాకు అర్థం కాలే.
యాహ్! మొన్న మొన్న <chuckles> I don't know అంటే సీ సీ నార్మల్లీ చెమటలు ఎందుకు పడతాయి? ఇప్పుడు హార్ట్ అటాక్ కండిషన్స్‌లో చెమటలు ఎప్పుడైనా ఎందుకు పడతాయి? మన హార్ట్‌లో బ్లడ్ సప్లై తగ్గిపోయి పంపింగ్ కెపాసిటీ తగ్గిపోవడం వల్ల, బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల మనకది కంపెన్సేటరీ మెకానిజంగా చెమటలొస్తాయి. కానీ ఇది ఫుడ్‌తోని రావడం వెరీ వెరీ కామన్. చాలా మందిలో పుట్టుకతోనే ఇట్లాంటి హ్యాబిట్స్ చానా వస్తాయి. నా వెరీ క్లోజ్ ఫ్రెండ్స్‌లోనే ఒక సీనియర్ మోస్ట్ డాక్టర్స్‌లో కూడా నేను చాలా మంది చూస్తా. తినేటప్పుడు ఫుల్ ఇట్లా సివియర్ స్వెట్టింగ్ ఉంటుంది. బట్ వాళ్ళకి ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్ లేవు. ఎటువంటి అదర్ ప్రాబ్లమ్స్ లేవు. ఇది నార్మల్ జస్ట్ మెటబాలిజం వాళ్ళకి ఎక్కువ ఫాస్ట్‌గా రన్ అయితుంది అంతే.
కానీ మరి అలా ఎందుకు నార్మల్ పర్సన్స్ కంటే?
వాళ్ళు ఎంత తిన్నా సన్నగానే ఉంటారు.
ఏం సార్?
వీళ్ళు ఇంకా సన్నగానే ఉంటారు. బాగా హైపర్ మెటబాలిజం ఉంటది కాబట్టి అన్ని బాగా ఫాస్ట్‌గా బ్రేక్ డౌన్ అయిపోతుంటాయి ఫ్యాట్స్ కూడా.
ఓకే
సో వాళ్ళు సన్నగానే ఉంటారు జనరల్లీ.
ఓకే. మరి అంటే కేవలం దాని వల్లనేనా ఇట్లా విపరీతమైనటువంటి స్వెట్టింగ్ వచ్చేసి తినేటప్పుడు ఏదో అయిపోతున్న ఫీలింగ్ వస్తా?
అంటే ఇప్పుడు ఇంకోటి యాహ్! అంటే ఇంకోటి మనం ఎక్కువ స్పైసీ ఫుడ్ తీసుకున్నా గాని వెరీ కామన్‌గా మనకి చెమటలు పట్టడం very very common.
అవును, కారం ఉన్నప్పుడు, వేడి వేడిగా ఉన్నప్పుడు కూడా.
ఆ!
Yes,
Very ah! These are very very common. But as such దీని వల్ల మన లైఫ్ థ్రెట్ అస్సలకే లేదండి. సో కొందరిలో ఇది వెరీ నార్మల్ వాటి లేదండి.
లైఫ్ థ్రెటనింగ్ కాకపోవచ్చు, వేరే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
అస్సలు కాదు. అస్సలు కాదు.
ఏమీ ఉండదు.
అబ్సల్యూట్‌లీ సేఫ్. అస్సలు ఏం కాదు.
నేను రెండు మూడు సార్
ఇదేంటంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఇట్లాంటి కొత్త కొత్త విషయాలు ఎట్లా అయిపోతదంటే నిజంగానే ఇప్పుడు నార్మల్‌గా చెమటలు పట్టేట వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ భయం అయిపోతది.
<laughs>
ఏమీ కాదు.
దానివల్ల మీకు ఎటువంటి నష్టం లేదు. That is normal. మీకు ముందు ఎట్లా ఉండే ఇప్పుడు కొత్తగా అంటే ఎప్పుడైనా మీకు రెగ్యులర్ గా ఇట్లానే అవుతుంది అంటే అప్పుడు వేరే దాని గురించి ఆలోచించచ్చు. బట్ బై బర్త్ ఇట్లా రెగ్యులర్ గా హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి ఏముండదండి.
అంటే సడన్ గా అలా రెగ్యులర్ గా అవుతుంది అనుకోండి, సడన్ గా స్టార్ట్ అయ్యి రెగ్యులర్ గా బేసిస్ లో అవుతా ఉంది అనుకోండి, అప్పుడు ఏంటి డాక్టర్ గారు? అప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఏమైనా టెస్ట్లకు వెళ్ళాలా?
జస్ట్ ఒకటి మైండ్ లో పెట్టుకోవాల్సింది అంటే చెమటలు ఎక్కువ ఎందుకు వస్తున్నాయి, is it any heart related problems ఏమన్నా ఉంటే తప్ప ఇట్లాంటి ఇష్యూస్ కాకపోవచ్చు.
ఓకే,
ఫుడ్ కానీ అది జనరల్ టైంలో కూడా వస్తుంది. అంటే మనం కొద్దిగా ఎక్కువ వాక్ చేసినా కానీ, స్టేర్స్ తీసుకున్నప్పుడు అయినా కానీ ఇట్లాంటి దాంట్లో కూడా రావచ్చు.
స్టెప్స్ ఎక్కేటప్పుడు.
కానీ ఫుడ్ తినేదానికి ఆ ఏంటంటే ఎప్పుడైనా మనకి మెటబాలిజం ఇప్పుడు తినేటప్పుడు కొద్దిగా ఎక్కువ మెటబాలిజం యూజ్ అవుతుంది కాబట్టి హార్ట్ పైన ఎఫెక్ట్ పడొచ్చేమన్న ఒక వాళ్ళు అనేక దాని ప్రకారం నేను ఆలోచిస్తే అట్లా కాన్సెప్ట్ లాగా ఆలోచించవచ్చు.
ఓకే
కానీ యాజ్ సచ్ మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కటే అండి, ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా హార్ట్ చెమటలు ఎక్కువ వస్తున్నాయి, కొద్దిగా స్ట్రెస్ అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది అంటే ఒక ఈసీజీ తీస్తే మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది హార్ట్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా అనేది.
ఓకే ఓకే
కార్డియాక్ రిథమ్ నార్మల్గా ఉంటే ఏం కాదు.
ఎక్కువ స్వెట్టింగ్స్ కి రీజన్ అదే ఉంటుందా డాక్టర్ గారు? యూజువల్ గా అంటే హార్ట్ కి సంబంధించిన ఇష్యూసే ఉంటుండొచ్చా?
ఎక్కువ శాతం నైన్టీ పర్సెంట్ అదే రీజన్స్ ఉంటాయండి. ఎక్కువ టెంపరేచర్ అంటే మనకి టెంపరేచర్ ఆల్టరేషన్స్ ఒకటి ఉండొచ్చు, లేకపోతే నైన్టీ నైన్ ఎక్కువ నైన్టీ ప్లస్ పర్సెంట్ అయితే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఫుడ్ తినేటప్పుడు యాజ్ సచ్ ఇది అది కంపేర్ చేయొద్దు. నార్మల్ గా నేను రెస్టింగ్ లో కూడా నాకు చెమటలు వస్తున్నాయంటే డెఫినెట్లీ కార్డియాక్ ప్రాబ్లమ్స్. ఎంటీగా నేను నార్మల్ గా కూర్చున్నాను, I'm not doing anything అంటే ఎగ్జాస్టింగ్ వర్క్ ఏం చేయకపోయినా చెమటలు వస్తున్నాయంటే it is definitely cardiac insufficiency, అంటే బ్లడ్ సప్లై తగ్గినట్టు, తగ్గింది అంటే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నట్టు.
నేను విన్నాను లో బీపీ ఉన్న వాళ్ళలో కూడా కొంచెం స్వెట్టింగ్స్ వస్తాయి అని చెప్పి, అది కూడా నిజమా?
I don't think so. No, definitely no.
అవునా?
Definitely definitely ఇది ఎవరిలోనా రావచ్చు. అంటే ఇప్పుడు లో బీపీ ఉన్నా హై బీపీ ఉన్నా, ఇంకా ఎక్కువ ఉల్టా హై బీపీ ఉన్న వాళ్ళనే వస్తుంది. హై బీపీ అంటే ఏంటి అంటే బాడీ కంపెన్సేట్ చేసుకుంటుంది, అంటే బ్లడ్ సప్లై సరిగా లేక ప్రెషర్ పెంచుకుంటుంది body, so that it will be more better. అట్లాంటి టైంలో ఇంకా చెమటలు వచ్చే ఛాన్స్ ఉంటాయి. కానీ low B P generally no as such. మళ్ళీ పర్సన్ టు పర్సన్ డిఫర్స్ అయితే చాలా వరకు. ఇప్పుడు ఇప్పుడు నార్మల్ పేషెంట్ ఉన్నారు, నార్మల్ పర్సన్ ఉన్నారు, వాళ్ళకి జనరలీ లో బీపీ ఉంది. ఇప్పుడు మనకి కొత్తగా సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే తప్ప ఏం లేదు తప్ప డెఫినెట్లీ అది లో ఉండడం వల్ల అయితే చెమటలు అయితే రావు.
ఆల్ ఆఫ్ సడన్ అలా జరుగుతుంది అన్నా, అది రెగ్యులర్ బేసిస్ లో జరుగుతుంది అన్నా అప్పుడు కొంచెం కేర్ఫుల్ గా ఉండి ఏం జరుగుతుంది అనేది మనం ఇన్వెస్టిగేట్ చేయించుకోవాలి.
అప్పుడు కేర్ఫుల్ ఉండాలి. లేకపోతే ఇప్పుడు ఇప్పుడు ఎట్లయిపోతుంది అంటే కొత్తగా భయం, ఎవరైనా ఇప్పుడు తినేటప్పుడు వాళ్ళకి చెమటలు వస్తున్నాయంటే వాళ్ళ కొత్త మైండ్ లో థాట్ ఉంటది. కొత్తగా ఈ మధ్య స్టార్ట్ అయితే రెగ్యులర్ బేసిస్ అవుతుంటే more than three four times లా నాన్ స్పైసీ ఫుడ్ తిన్నా, ఎక్కువ వేడి ఫుడ్ తినకపోయినా వస్తుంది అంటే అప్పుడు ఒక ఈసీజీ తీసుకోండి.
ఓకే ఓకే
అదర్వైజ్ నార్మల్ స్పైసీ ఫుడ్ తింటే అందరికీ చెమటలు వస్తాయి. ప్లస్ చాలా మందిలో ఒక almost thirty to forty percent people లో జనరలీ రెగ్యులర్ గా చెమటలు పడతాయి.
రైట్ డాక్టర్ గారు, thank you. కొంచెం clarity వచ్చింది ఇప్పుడు.
Right right
Thank you so much. <laughs> Thank you.
thank you thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.